Happy Holi. So ఈరోజు మనము హైదరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మలక్పేట్ అసెంబ్లీ సెగ్మెంట్లోని మూసారాంబాగ్ ఏరియాలో ఉన్నాం. సో బేసిక్గా ఈరోజు మూసారాంబాగ్ ఏరియాలో గట్టిగా హోలీ సెలబ్రేషన్ అయింది. ఈరోజు అసలు మూసారాంబాగ్ ఏరియాలో లైఫ్ ఎట్లుంటుంది, అసలు జనాలు ఏ రకమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు ఏంది అనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడి తెలుసుకుందాం. మీ డే టు డే లైఫ్లో ఇప్పుడు జనరల్లీ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అసలు చాలామంది యూత్ ప్రాబ్లం ఇది అది అని ఏమేమో చెప్తారు, కానీ యాక్చువల్లీ యూత్ ప్రాబ్లమ్స్ ఏంది అంటే గ్రాస్ రూట్ లెవెల్లో పోయి జనాలతో మాట్లాడితే బాగుంటుంది అన్న ఐడియాతోని ఈ యువజన పార్టీ మొత్తం ఈ స్ట్రీట్ మీటింగ్స్ చిన్న చిన్న అందరితోని ఇంటరాక్ట్ అవుతూ తెలుసుకుంటుంది అనమాట. సో మీ భాషలో చెప్పాలంటే అసలు ఈరోజు మీరు యూత్కి అసలు ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, యాజ్ అ యూత్ మీరు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంది డే టు డే లైఫ్లో?
మన హైదరాబాద్ గాలి మీకు తెలుసు ఎట్లుంటుందో, అందరు మైపనలా ఉంటారు, చేసేది ఏం ఉండదు.
అవును,
ఇక ఏంది కేఫ్లలో రోడ్ల మీద తిరిగి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి చార్మినార్ కొనేస్తా అది అట్లాంటిది మాటలు మాట్లాడతారు, కానీ చేసేది ఏం ఉండదు.
అవును.
ఇవాళ యూత్లో అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువైంది, అందరేమో తిరగడంలో బిజీ ఉన్నారు, పని పాట ఏమీ లేదు. ఇక ఇది ఫేస్బుక్, ఆన్లైన్, ఇది ఇన్స్టాగ్రామ్ వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది, దానిలో అందరు బిజీ అయిపోయారు. దాని తప్ప ఇక ఏం తెలుస్తలేదు జనాలకు బయట లైఫ్ ఏముందో. అలా నేను నా పెళ్ళి అయింది, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు నేను నార్మల్లీ పెద్ద ప్రాబ్లం ఫేస్ చేసేది ఏంటంటే పిల్లలకు ఫస్ట్ పిక్ అండ్ డ్రాప్ది, సెకండ్ థింగ్ వచ్చేసి ఫీజ్ది. పిక్ అండ్ డ్రాప్లో ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటారు మీరు. ఇక ఇవాళ ట్రాన్స్పోర్టేషన్ ఉన్నది స్కూల్ది, అది మనము 1 ఇయర్ది వాళ్ళ ప్రయాణం చెప్తే ఎంత ఉంటుంది, 40-50 థౌసండ్ ఉంటుంది transportation.
ఖాళీ రోజు Pick and drop
Only pick and drop transportation గురించి నేను మాట్లాడుతున్నా.
యాన్యువల్లీ 50,000.
యాన్యువల్లీ 40-50 వేలు.
ఓకే.
అది డిపెండింగ్ అపాన్ కిలోమీటర్స్. 6 కిలోమీటర్స్ ఉంటే ఒకటి, 10 కిలోమీటర్స్ ఉంటే ఒకటి, 15 కిలోమీటర్స్ ఉంటే ఒకటి, అన్నిటికీ అలాగ అలాగ రేట్ ఉంది. ఇవాళ సరే దాని నుంచి తప్పనికి మేము ఏం చేస్తాము, సరే మేమే బైక్ మీదనో కార్ మీదనో డ్రాప్ చేద్దామని మేము అనుకుంటాం, పిక్ అండ్ డ్రాప్. సరే అని దాన్ని బట్టి మేము పోతాము. ఇక పోయినప్పుడు మాకు ఇది నేను ఎల్బీ నగర్ స్కూల్ వదులుతా పొద్దు పొద్దున. అక్కడ మెయిన్ ప్రాబ్లం వచ్చేది ఏముంటుంది, కొత్తపేట ఫ్రూట్ మార్కెట్ ఉంది. పోయేటప్పుడు వచ్చేటప్పుడు అది ఆర్గనైజ్డ్ లేదు, అస్సలు ఆర్గనైజ్డ్ లేదు. ఏడ పడితే ఆడ ఏమో జనాలు బండి పెడుతురు, అమ్ముతురు. ఇక ఆర్గనైజ్డ్ లేదు, ట్రాఫిక్ పోలీసు లేరు ఆడ. ఇక ఏంటంటే ఏడ పడితే ఆడ బండిలు పెట్టేసిరు. ఇక 2 వీలర్లు 4 వీలర్ పొద్దు పొద్దున పోనీకి మస్తు ఇబ్బంది అవుతుంది మాకు.
ఇక వాళ్ళ డ్యూటీస్ వాళ్ళు సరిగ్గా రెస్పాన్సిబుల్గా చేస్తలేరు.
ఇక ఇగోండి పొద్దు పొద్దున ఏంది అందరిది స్కూల్ టైం ఉంటుంది 8, 8:30కి.
అవును.
ఆ టైం ఆ రోడ్ మొత్తం బిజీ ఉంటుంది, దిల్సుఖ్ నగర్ నుంచి కొత్తపేట దాకా.
ఓకే,
ఆ రోడ్లలో కనీసం పొద్దు పొద్దున్న అన్న లేకపోతే స్కూల్ టైమింగ్స్ ఏముందో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని టైంని బట్టి దాని ప్రకారం ఆర్గనైజ్ చేస్తే మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
ఇక సెకండ్ థింగ్ ఏంటంటే ఫీజు ఉంది. ఫీజు వచ్చేసి ఇవాళ మనం మినిమం మంచి ఎడ్యుకేషన్ కావాలి అది ఆలోచించి మనం అడ్మిషన్ చేపిస్తాము. అది మనకు కావాలి అంటే అది బేసిక్ నీడ్, మనకు హ్యూమన్ లైఫ్లో బేసిక్ నీడ్ మనకు పిల్లలకు.
అవును,
దానికి మనం పోతే 1,00,000 రూపాయల నుంచి కింద మంచి స్కూళ్ళు లేవు.
ఒక చిన్న బాబుకో పాపకో yeah 1 lakh is the bare minimum fees.
ఎవరికన్నా From first class అది 1 lakh is bare minimum.
Yeah,
అది పెడితే మీకు సరే మంచి స్కూల్ దొరుకుతుంది, కానీ మంచి ఎడ్యుకేషన్ దొరుకుతుందా అని ఆ ప్రకారం మనం నమ్మలేము.
guarantee అయితే ఇవ్వలేం.
చెప్పేటోళ్ళు మస్తు చెప్తారు అడ్మిషన్ తీసుకున్నప్పుడు అది ఇది అని. ఇక ఇవాళ రేపు ఎట్లా అయిపోయింది ఎడ్యుకేషన్ అంటే, ఎడ్యుకేషన్ తక్కువ అది బిజినెస్ ఎక్కువ అయిపోయింది, బిజినెస్ లాగా వాడుతారు.
అవును, యాక్చువల్లీ ఈడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ నేను ఏం చెప్తా అంటే, అసలు ఎడ్యుకేషన్ అనేది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ లాగానో లేకపోతే ఏ పార్ట్నర్షిప్ కంపెనీ లాగానో రిజిస్టర్ కాదు, ఓన్లీ సొసైటీ లాగా రిజిస్టర్ అవుతుంది.
కాదు, రిజిస్టర్ అయింది.
No profit no loss basis మీద నడవాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది.
ఇంకోటి ఏంటంటే ఈ విషయాలలో గవర్నమెంట్ కూడా చూసుకోవాలి. ఆ స్కూల్కి అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్కూల్లో ఉందా, సెట్ బ్యాక్లు బరాబర్ ఉన్నాయా, ఇక ఎడ్యుకేషన్ ఆ టీచర్స్ని మనము అపాయింట్ చేసినప్పుడు వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముందో దాన్ని బట్టి మంచిగా చేసి ఒక లిమిటెడ్ స్కూల్స్ని వాళ్ళు పర్మిషన్ ఇస్తే అన్ని యాక్టివిటీస్ కూడా ఉండాలి స్కూల్లో.
గవర్నమెంట్ ఇట్లా చూసి చూడనట్టుగా ఉంటుంది.
జస్ట్ ఇవాళ రేపు ఏముంది, ఏ గల్లీలో పోయినా చిన్న బిల్డింగ్ ఉందా, అపార్ట్మెంట్ ఉందా, స్కూల్ కట్టేస్తారు, ఈ స్కూల్ అని పెట్టి నడిపిస్తారు.
అవును,
ఇక కాంపిటీషన్ ఎక్కువైపోయింది, దాని ప్రకారం బిజినెస్లో కన్వర్ట్ అయిపోయింది. ఇది
మళ్ళీ ఇంకోటి ఏంది అని అంటే, వీళ్ళు ఇంతగానం ఫీజులు తీసుకుంటారు కదా, టీచర్లకు జీతాలు చక్కగా ఇయ్యరు.
చక్కగా ఇయ్యరు.
ఇక వాళ్ళు ఈడ no profit no loss basis మీద ప్రాపర్గా రన్ చేసినా కూడా టీచర్లకు జీతాలు రావాలి.
అవును,
మళ్ళీ ఇవాళ రేపు టీచర్లతో అడ్డమైన పనులను చేపిస్తారు.
చేపిస్తారు,
చదువు ఎప్పుడు పక్కన వాడేసి మిగిలిన పనులన్నీ చేపించేసరికి టీచర్లు చదువు చెప్పలేకపోతున్నారు, అయిపోతున్నారు.
ఫ్రస్ట్రేట్ అయిపోతారు కదా.
ఇంకోటి నువ్వు అన్న పాయింట్లు ఉంది కదా, సెట్ బ్యాక్స్ ఇవి అని చెప్పేసి. అసలు మన దగ్గర ఎడ్యుకేషన్ సిస్టంలో దరిద్రం ఏమైపోయింది అని అంటే, మొత్తం ఇప్పుడు ఏబీవీపీ కావచ్చు, ఎన్ఎస్యుఐ కావచ్చు, లేకపోతే ఇంకా రకరకాల టీఎన్ఎస్ఎఫ్ అవి ఇవి, ప్రతి ఒక్కటి ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ నాశనం కానికే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
అవును,
ఎందుకంటే వీళ్ళు మనం చూసినాము, వస్తుండే అది జిందాబాద్ ఇది జిందాబాద్ అని చెప్పి కాలేజీలు బంద్ చేస్తుండే, వాని దగ్గరికించి ఇంత లంసం తీసుకుంటారు, మూసుకొని చక్కగా వెనకకించి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు. అది మేమే చూసినాము మా టైంలో ఎస్ఎఫ్ఐ ఏబీవీపీ అవన్నీ ఉండే, అప్పుడు ఏం చేస్తుండే వాళ్ళు, అదే చేస్తుండే,
అట్లా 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 అదే అవును అదే చేస్తుండే. ఈరోజు దానివల్ల ఏమైపోయిందంటే పిల్లల స్కూళ్ళకు గ్రౌండ్లు కూడా లేని పరిస్థితి అయిపోయింది. మనము పిల్లలు ఆడుకుంటుంటారు, స్పోర్టివ్గా తీసుకోరా అని ఒక మాట ఉంటుంది. వాడు కష్టము సుఖము బాధ పడడము గెలవడము ఓడిపోవడం అన్నీ ఏదైనా స్పోర్ట్ ఆడుకుంటే నేర్చుకుంటాడు వాడు.
నేర్చుకుంటాడు.
సో ఆ స్పోర్ట్ అనేదే లేకుండా చేసి పడేసారు, ఆడుకోనికి గ్రౌండ్ అనేదే లేకుండా చేసి పడేసారు. ఇవాళ రేపు పిల్లలకు అన్ని కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి, అది ఉంది ఇది ఉంది అని ఏమేమో అంటున్నారు.
అవును అవును అవును,
కానీ బేసిక్గా మన జమానాలో ఉందో లేదో మనకు తెలియదు, పోయి గ్రౌండ్లో ఆడుకోపోరా అని చెప్పేసి ఇట్లా స్కూల్ బయట పడేస్తుండే.
బయట పడేస్తుండే మనము,
3 o'clock తర్వాత మన అయ్యమ్మ బయటికి పిల్లలు ఆడుకొని పోయారు. 6 o'clock వరకు వచ్చిరా లేదా కన్ఫర్మ్ చేసుకుంటుండే.
అంతే అంతే
6 o'clock పోయి హోంవర్క్లు గిట్ట చేసుకొని మనం 8 o'clock వరకు తిని చేసి పండుకుంటుండే.
పండుకుంటాను.
వీడియో గేమ్స్ లేవని కాదు, అన్నీ ఉండే. కాకపోతే అప్పుడు ఏంది అని అంటే అన్నిటి మీద ఒక రీజనబుల్ రెస్ట్రిక్షన్ అనేది ఉంటుండే.
రెస్ట్రిక్షన్స్ ఉండే, టైం ఉండే ప్రతి దానికి.
అవును,
సరే ఈ టైంలో పర్టికులర్ టైంలో మనం ఇది చేయాలి, ఇది ఉంటుంది అని.
ఇప్పుడు పిల్లలకి మొత్తం బాయిలర్ కోళ్ళలాగా 4 గోడల మధ్యలో వేసేసి స్కూల్లో పోయినా గవే 4 గోడలు ఉండి, బయట గ్రౌండ్లోకి పోయినా గవే 4 గోడలు ఉంటే ఎడికైనా అవుతుంది.
ఇప్పుడు స్కూల్ అంటే ఏంది క్రాంతి గారు మీరు చెప్పండి? స్కూల్లో ఏంది? స్కూల్లో ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ తప్ప మస్తు యాక్టివిటీస్ ఉంటాయి, స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉంటాయి, కో కరిక్యులర్ యాక్టివిటీస్ ఉంటాయి.
అవును,
అవన్నీ చేస్తే ఏంటి స్కూల్లో మనం ఏం స్పోర్ట్స్ యాక్టివిటీస్ చేస్తే మనం ఏం నేర్చుకుంటాము? Winning and losing.
Losing, yes,
Winning and losing మనము చేసినప్పుడు మన మైండ్కి మనం యాక్సెప్ట్ జీవితంలో చేయగలుగుతామా? మనం అప్పుడప్పుడు ఓడిపోతాము అని.
అవును అవును,
ప్రతిదానికి మనం గెలవడం అవసరం లేదు.
అన్నీ నేర్చుకొని ముందుకు పోతుంటాం.
లైఫ్ కూడా సేమే కదా. మనం ఇప్పుడు స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఆడితే మనం మెంటల్ స్టెబిలిటీ అట్లా ఫిక్స్ అవుతుంది.
ఎస్,
ఇప్పుడు స్పోర్ట్స్ లేకుండా జస్ట్ ఎడ్యుకేషన్ జస్ట్ ఎడ్యుకేషన్ అంటే పిల్లలు కూడా ఏం చేస్తారు?
అది ఎడ్యుకేషన్ కూడా చక్కగా ఇస్తలేరు.
నేను చదవాలి, నేను చదవాలి, నాకు ఇన్ని మార్క్స్ రావాలా, అదే ఉంటుంది, దాని తప్ప ఏముండదు.
ఈవెన్
అందుకే ఈ దానిలో నేను ఏం చెప్తున్నా అంటే గవర్నమెంట్కి కూడా కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టి ఏ స్కూళ్ళకి పర్మిషన్ ఇవ్వాలో
ఏడ పెడతారు మామ. ఇప్పుడు గవర్నమెంట్ అంటే కూడా ఒక మాట మాట్లాడుకుందాం, స్టూడెంట్ యూనియన్లు గట్టిగా పలగొడతా బిడ్డ నీది అని అంటే గవర్నమెంట్ కూడా ఒక భయం ఉంటుంది.
భయం ఉంటుంది,
వాళ్ళేమో అమ్ముడు పోయారు. ఒకప్పుడు కింద స్టూడెంట్ లీడర్లకు పైసలు ఇచ్చేది, ఇప్పుడు మొత్తము ఆ ఆర్గనైజేషన్ హెడ్ల కింద ఫండ్ లాగా వాడేస్తారు. మా జోలికి రాకండి రాని డీల్ ఫిక్స్ చేసుకుంటారు, క్లోజ్ అయిపోయింది.
క్లోజ్ అయిపోతుంది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఆడ జనగాం ఎమ్మెల్యే ఇప్పుడు పల్లా రాజేశ్వర్ రెడ్డి అని ఉన్నాడు. ఇంతకుముందు ఎమ్మెల్సీ లా అదేంది మన ఎమ్మెల్సీ లాగా గెలిచిండు, అది రిజైన్ చేసి ఎమ్మెల్యే టికెట్ తీసుకొని టీఆర్ఎస్ నుండి గెలిచిండు. ఒకప్పుడు ఎన్ఐటి వరంగల్ ఆర్ఈసీ నుండి ఎన్ఐటి కానికే కూడా, దాని డీమ్ యూనివర్సిటీ కానికే కూడా దాని మీద 1,90,000 restrictions, being a government institution దాని మీదనే చాలా ఉంటుండే. దాన్ని ఒక అటానమస్ డీమ్ యూనివర్సిటీ ఏనికే వీళ్ళకు ఏం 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 బేసిస్ మీద చేసిరో తెలియదు, ఎట్లా చేసిరో తెలియదు. ఇప్పుడు అనురాగ్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా డీమ్ యూనివర్సిటీలు అయిపోయినాయి.
అవును,
మేము ఎట్లా పడితే అట్లా చేసుకుంటాం, ఏది పడితే అది చేసుకుంటామని ఇక గవర్నమెంట్ కూడా సరిగ్గా పట్టించుకునే పరిస్థితి లేదు.
ఇక ప్రతి ఇన్స్టిట్యూషన్ అంతనే అయిపోయింది కదా,
అదే అయిపోయింది. ఇప్పుడు ఆయన ఏంది లక్ష లక్షలు తీసుకున్నాడు, పోయిండు, బిజినెస్ చేసుకున్నాడు, గట్టిగా ఫస్ట్ ఎమ్మెల్సీ లాగా గట్టిగా ఖర్చు పెట్టి గెలిచిండు, తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యిండు, మళ్ళీ రేపు ఇంకేం సెట్ కాకపోతే ఇంకో పార్టీలకు పోతాడు.
పార్టీలకు పోతారు.
సో ఈడ రూలింగ్ పార్టీ అపోజిషన్ పార్టీ కూడా చక్కగా లేరు. అరే నీది అదే ఐడియాలజీ ఆడనే ఉండు బిడ్డ, నాది ఇదే ఐడియాలజీ అని ఈరోజు ఎంతమంది ఆ హెల్దీ అట్మాస్ఫియర్గా కొట్టుకుంటారు, డిబేట్ చేసుకుంటారు? లేనే లేవు. పోరగాళ్ళు కొట్టుకోవాలి, తిట్టుకోవాలి, అదేంది మంచిగా గలే మిలాంచుకోవాలి, చేసుకోవాలి, ఇవన్నీ ప్లే గ్రౌండ్లు అవుతాయి.
అవు,
ప్లే గ్రౌండ్ ఉన్నాయి ఈరోజు, గ్రౌండ్లను మొత్తం మింగి పడేసిర్రు.
గ్రౌండ్ కాదు, గ్రౌండ్ వదిలేసేయండి. ఇప్పుడు స్కూళ్ళలో ఇప్పుడు ఇన్ని స్కూళ్ళు ఉన్నాయి, కనీసం స్టూడెంట్ సైకిల్ పెట్టడానికి జాగా లేదు, అది స్కూల్ అంట.
అవును అవును.
అది ఏడికెళ్ళి అవుతుంది? ఆ సైకిల్ ఏడు పెడతారు? మళ్ళీ స్కూల్ బయట పెడతారు.
ఆఖరికి ఈ సిచ్యువేషను
అది ఏమంది ఆ గవర్నమెంట్ వాడికి ఆక్యుపై చేసేస్తారు.
అంతే
మళ్ళీ ఏమన్నా అంటే ఎడ్యుకేషన్ ఏమన్నా చెప్పనీకి పోయినా ఏమన్నా చేసినామంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కాడ ఇట్లా ఇట్లా చేస్తారు, వచ్చి పిల్లలని డిస్టర్బ్ చేస్తారు, ఇలా ఫ్యూచర్ బర్బాద్ చేస్తారు అని మన పేరు
అంతే. మొన్న చూసినాం, అదే మల్లారెడ్డి కాలేజ్లో కూడా అయిన ఇన్సిడెంట్స్ అన్నీ మనం చూస్తున్నాం.
అయినాయి అయినాం.
బిల్డింగ్ పర్మిషన్లు ఉన్నాయా లేదా తెలియదు, గవర్నమెంట్ కూడా చూసుకోవాలి, చూసుకోవటం లేదు. ఇక లాస్ట్కి పరిస్థితి ఎట్లా వచ్చేసిందంటే అందరూ లంచాలకు అలవాటు పడ్డారు.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే సరే మనము 1,00,000 రూపాయలు కడుతున్నాము, మనం ఎందుకు కడతాము 1,00,000 రూపాయలు?
అవును
ఎంతనో మినిమం బేర్ మినిమం చెప్తున్నా, ఎందుకు కడుతున్నాము? సరే మన పిల్లలకి కనీసం మంచి ఎడ్యుకేషన్ దొరకాలని, కనీసం ఆ మాత్రం దొరుకుతుందా?
అవును,
అది కూడా దొరుకుతలేదు.
గ్యారంటీ లేదు అస్సలు.
ఇక నేను 1 lakh just మీకు స్కూల్ ఫీజు మాట్లాడుతున్నా, మళ్ళీ దానికి stationeries, books, school uniforms, sports uniform అలాగూ, మళ్ళీ దానికి షూజు, అవన్నీ సపరేటు.
uniform.
ఈ 1,00,000 రూపాయల కౌంట్ రాదు.
అవును
1,00,000 రూపాయలు వదిలేసి ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూసుకుంటే కూడా ఇది ఎంత అవుతుంది మనకు సంవత్సరానికి 40-50 వేలు దీనికి వెళ్ళిపోతుంది.
అవును,
మనం 1.5 లక్ష ఒక పిల్లకి మన పిల్లలకు పెట్టినప్పుడు మంచి ఎడ్యుకేషన్ దొరకకపోతే మనం పైసలు పెట్టి ఏం లాభం? ఇప్పుడు ఇవాళ రేపు ఇప్పుడు మేము స్కూల్ చదివినాము, నేను 2007లో కంప్లీట్ చేసిన.
అదైతే వాస్తవం.
అప్పుడు నేను 10th చదివింది ఎంతలా కరెక్ట్ అమౌంట్ నాకు కూడా గుర్తులేదు, కానీ 5,000 or 6,000 ఎంతనో కట్టినా నేను.
అంతే.
నా 3 years చదివింది ఎంత 75,000-80,000లో నేను 3 years degree చదివినా.
అవును అవును,
ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి ఫీజు దానికన్నా డబల్ ఉంది.
దాన్ని బిజినెస్ చేసారు కాబట్టి
బిజినెస్ కూడా ఉందా ఇవాళ? ఇప్పుడు ముందట్లేగా బిజినెస్లు కూడా లేవు, కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది, ఓపెన్ మార్కెట్ అయిపోయినాయి.
లేవు,
గవర్నమెంట్ తరఫులకి వెళ్ళి కూడా సపోర్ట్ ఏం ఉండదు, ఏం లేవు రెగ్యులేషన్స్
రెగ్యులేషన్స్ ఏం లేవు.
ఇండస్ట్రియలిస్టుల లాగా ఎడ్యుకేషనలిస్టులు అయిపోయారు, లా
అంతే.
అయిపోయారు.
మేకర్స్ అయిపోయారు, పాడిందే పాట అంటున్నారు.
అండ్ ఇంకోటి సర్ప్రైజింగ్ విషయం ఏం తెలుసా, నేను మొన్న ఎన్ఐటీలో ఇట్లనే ఎన్నో గ్రూప్లలో చూసిన అనమాట. నాది అదే కాలేజ్ ఉండే కదా, ఫీజు ఎంతరా అంటే ఏడాదికి దగ్గర దగ్గర 2 లక్షల మీద దాటిపోయింది.
అవును
అదే ప్రైవేటు కాలేజీలలో ఎట్లుందంటే పరిస్థితి, 1,00,000 రూపాయలు ఏడాదికి, 4 లక్షలకు 4 ఏళ్ళు నువ్వు చదువుకొని బయట పడవచ్చు. ఇది ఫీ స్ట్రక్చర్.
అవును అవును
గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లల్లో, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలలో ఇది ఇంత బేర్ మినిమం ఇంత ఫీ స్ట్రక్చర్ ఉంది.
అవును.
అదే ఎన్ఐటీలో చాలామంది అనుకుంటారు కదా, ఏంటంటే అరే ఎన్ఐటీలో సబ్సిడీల మీద చదువుకుంటారు అది ఇది అని అనుకుంటారు కదా. లేదా ఆడ రియాలిటీ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లలో కూడా దగ్గర దగ్గర 2.5 లక్షల వరకు ఫీజు పర్ యానం గుంజుతున్నారు అంటే వ్యవస్థ ఎడిపోతుందో అర్థం చేసుకోవాలి మనం.
మనము ట్యాక్స్లు కడుతున్నాము.
అవును
మిడిల్ క్లాస్ ఎప్పుడన్నా ట్యాక్స్ కడతారు కానీ బెనిఫిట్ ఎవరికి ఎప్పుడు దొరకదు.
అవును,
నేను గవర్నమెంట్ అని స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ చెప్పారు, గవర్నమెంట్ అథారిటీ మొత్తం ఎవరెవరు ఉన్నారు ఏమున్నారు, మనకు ఫెసిలిటీస్ మనకు ఏం దొరకవు.
యా,
ఇప్పుడు మేము ఏడికి పోవాలి, మేము ఎవరిని క్వశ్చన్ చేయాలి? ఎవరినైనా క్వశ్చన్ చేద్దాము, ఎక్కడికైనా పోయి మాట్లాడదామంటే మేమేమో మా లైఫ్లో ఇంత బిజీ అయిపోయినాము, ఇవన్నీ ఖర్చులు చూసినాక మాకే ఇక అనిపించదు అలా పోయి టైం వేస్ట్ చేయాలి అని.
అవును,
మేము అట్లా ప్యాక్ అయిపోయింది మా లైఫ్. ఇప్పుడు మేమేమని అడగాలి?
ఇప్పుడు అడగనీకే కూడా కనీసం ఫైట్ చేయనీకి కూడా స్టూడెంట్ యూనియన్లు లేవు.
ఎవరు లేరు ఇప్పుడు.
అన్ని కాలేజీలల్లో పిల్లలకు పాలిటిక్స్ ఏంది, మంచి ఏంది, చెడేంది, ఇవన్నీ ఉండనీకే స్టూడెంట్ బాడీస్, ఎలక్షన్స్ ఇట్లాంటివన్నీ కూడా ఉంటే వాళ్ళు నేర్చుకుంటుంటారు.
ఉంటాయి.
అవన్నీ లేకుండా డెమోక్రటిక్ వాయిస్ని చిన్నగా ఉన్నప్పుడే చంపేసేసి ఇక మీరు ఇక పనికి రారు రాబాయ్ అని చెప్పేసి మొత్తం బాయిలర్ కోడ్ లాగా సొసైటీ మీదకి వదిలితే వానికి అడ్డమైన రోగాలు రాకుండా మంచిగా more or less psychological related problems పిల్లలకి బ్రెయిన్ రిలేటెడ్ చాలా వస్తున్నాయి.
ఇప్పుడు మీరు ఇది సూసైడ్ కేసులు చూస్తారు, మళ్ళా ఏమంటారు ఇది ఆన్లైన్ బెట్టింగ్, ఆన్లైన్ గేమ్స్ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు యూత్ ఏమో ఈజీ మనీలా, లేకపోతే నాకు పైసలు జల్దీ రావాలి, నేను జల్దీ కమాయించాలి, ఏదో కావాలని ఆ షో ఆఫ్లో పుట్టప్లో పోతురు.
అవును.
ఏం చేస్తారు ఇప్పుడు? మెంటలీ స్ట్రెస్ ఎందుకు అవుతారు?
అంతే.
ఇవన్నీ ఉన్నాయి, వేరే ఏం చేయలేకపోతుండు, జనాలు లేవు, ఇంటరాక్షన్ చేయనీకి ఎవరు లేరు, కమ్యూనికేషన్ కోసం నేబర్లు చుట్టుపక్కల వాళ్ళు ఎవరితో మాట్లాడరు, ఫోన్లో బిజీ ఉంటారు. ఏమవుతుంది ఇప్పుడు మళ్ళీ ఫోన్లోనే బిజీ ఉంటే
అంతే. ఒకప్పుడు ఎట్లున్నాయంటే ఫ్యామిలీ అంటే వాడు మెంటలీ కొంచెం డిస్టర్బ్ కాకుండా ఉండాలని ఏమన్నా ఇట్లా కొంచెం సైకలాజికల్ ఏమైనా ప్రాబ్లం అనిపించినా కూడా మాట్లాడనీకి అమ్మ, నాయన, అక్క, చెల్లె, తమ్ముడు, నాయనమ్మలు, తాతలు, బాబాయిలు, పిన్నిలు, అత్తలు, ఈ మామలు, ఇట్లా 100 రిలేషన్లు ఉంటుండే. ఈ రోజు వాటన్నిటికీ యాక్సెస్ కట్ అయిపోతుంది పిల్లలకు కూడా.
యాక్సెస్ కూడా కట్ అయిపోయింది. ప్లస్ ఏమైందంటే మేము చిన్న ఉన్నప్పుడు ఇంట్లో ఉండేది నేను, నా అన్న, ఇద్దరు అక్కలు ఉండే, మమ్మీ ఉంటుండే, డాడీ అయితే బయట పని మీద ఉంటుండే. అప్పుడు మేము సరే చుట్టుపక్కన వాళ్ళు చుట్టుపక్కన పోయి ఆడుకుంటుండే, ఏమన్నా చేసుకుంటుండే. అప్పుడు మేము లోన్ ఫీల్ కాలే, బయట ఆడుకున్నాము, అన్నీ చేసుకున్నాము.
అవును.
ఇవాళ పిల్లలకి ఏమైంది, ఇంట్లో మేము జాయింట్ ఫ్యామిలీ, ఇప్పుడు మేము జాయింట్ ఫ్యామిలీ ఉండి ఇంట్లో 10-12 మెంబర్స్ ఉంటాము. అవి అందరు ఉన్న తర్వాత ఇవాళ రేపు పిల్లలు లోన్లీనెస్ ఎందుకు ఫీల్ అవుతారు? దానికి రీజన్ ఏంది? స్కూళ్ళలో ఎడ్యుకేషన్ ఉండాలి, స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉండాలి, పిల్లలు బిజీ ఉండాలి, అన్నీ ఉంటే పిల్లలు ఏమో బిజీ ఉంటారు,
వాళ్ళకు మంచిగా ఫ్లరిష్ కానీకే స్పేస్ ఉండాలి, టీచర్లు కూడా చక్కగా లేకపోయా, అది కూడా పెద్ద ప్రాబ్లం అయిపోయింది.
స్పేస్ ఉండాలి. మా పిల్లలు కూడా బయటికి వెళ్ళాలి, బయటికి ఇంటి బయట పోయి గేమ్లు ఆడితే, అవుట్డోర్ యాక్టివిటీస్ చేస్తే వాళ్ళకి ఏమన్నా ఉంటుంది. ఇవాళ పిల్లలు
అవుట్డోర్ యాక్టివిటీస్ అంటే ఇడమ్మ మొన్న నేను ఆ ప్రవీణ్ వాళ్ళ ఇంటికి పోయినా, ఆడ కారు పెట్టిన, పిల్లలు బ్యాట్ బాల్ ఆడుతూ కొడుతూనే ఉన్నారు బండిని. నాకు అనిపించింది అరే వీళ్ళని ఏమంటాం రా పాపము, వాళ్ళకి ఆడుకోనికి గ్రౌండ్ కూడా లేదు.
ఈ కార్లు అది పెద్ద సమస్య ఏంటంటే ఇప్పుడు ఇంట్లో పార్కింగ్ ఉండదు, ఇల్లు కట్టేస్తారు, 100 గజాలు, 100 గజాలు, 50 గజాలు, 500 గజాలు ఇల్లు కట్టేస్తారు, పార్కింగ్ జాగా వదులుతలేరు.
అవును. గ్రౌండ్ ఫ్లోర్ కూడా మొత్తం కట్టి పడేస్తారు. అవును.
ఇప్పుడు ఇంట్లో ఒక్కోళ్ళు ఉన్నారు, నడిపేటోళ్ళు ఇద్దరు ఉన్నారు, ఇంట్లో కార్లు 4 ఉన్నాయి, ఏడ పెడతాడు?
అవును.
రోడ్ల బయట పెడతారు.
అవును.
చెప్పనీకి ఎవరు ఉన్నారా?
లేదు, గవర్నమెంటే చేయాలి ఆ పని కూడా, చేస్తలేదు.
ఎవరు లేరు. గవర్నమెంట్ చేయాలి. నేను ఏమని గవర్నమెంట్ చేయాలి అంటే గవర్నమెంట్ ఈ సరే మీరు ఇది సెట్ బ్యాక్లు పర్మిషన్ లేకుండా బిల్డింగ్ ఇవ్వకపోతే ఒక పర్టికులర్ 2 కిలోమీటర్స్ అన్న రేడియస్ తీసుకొని పార్కింగ్ స్పేస్ అక్కడ పెట్టేసేయండి.
అంతే.
ఇప్పుడు మెట్రో స్టేషన్ కింద పార్కింగ్లు ఉన్నాయి, అది ఎందుకున్నాయి? 2 వీలర్స్ పార్కింగ్ చేసి వెళ్ళొచ్చు. కానీ అదంతా చేసినప్పుడు ఇట్లాంటి మీకు ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఇంత మీకు ప్రాబ్లమ్స్ అనిపిస్తే అప్పుడు ఏం చేయాలి? పర్టికులర్ ఒక స్పేస్ తీసుకొని, గవర్నమెంట్ ల్యాండ్లు లేవు, లేవన్నీ కాదు, మస్తు ఉన్నాయి. పర్టికులర్ ఒక ఏరియాలో ఒక ల్యాండ్ తీసుకొని ఆ పార్కింగ్ స్పేస్ అన్న కట్టేసేయాలి. సరే ఎవరికైనా చెప్పాలి మీరు ఇప్పుడు ఈ పార్కింగ్ స్పేస్ గవర్నమెంట్ ఇది అలాట్ చేసింది, ఏమైనా ఫీజు ఉంటే నెలకు చార్జ్ చేసుకోండి, బయట ఎవరన్నా పెడితే చాలాన్లు పెడతాము, కనీసం అదను ఉండాలి.
అంతే.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా మొత్తం బిల్డింగ్లు పర్మిషన్లు లేకుండా పర్మిషన్ ఇచ్చేస్తారు, ఏం లేకుండా ఇచ్చేస్తారు.
ఇప్పుడు బేసిక్ ఏంది అని అంటే బిల్డింగ్లో నువ్వు ఎన్ని ఫ్లోర్లు వేసుకుంటున్నావు ఏంది ఇవన్నీ పక్కన పెట్టేస్తే ప్రాపర్గా స్పేస్ వదులుతున్నావా లేదా, పార్కింగ్కి స్పేస్ వదులుతున్నావా లేదా.
మెయిన్ సమస్య వచ్చేది పార్కింగే కదా.
అదే జనాలు కూడా కొంచెం ఎట్లా చేస్తున్నారంటే కింద నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ అంతా వదిలేసుకో, పైన నువ్వు 3-4 ఫ్లోర్లు పట్టుకో, కానీ కింద 3-4 కార్లు పెట్టుకోనికే స్పేస్ ఉంటుంది.
లేవట్టుకో స్పేస్ ఉండాలి.
అవి లేకుండా కిరాయిల కకృతి పడి అది కూడా గట్టి పడేసేసి రోడ్ల మీద బండ్లు పెడుతుంటే పిల్లలకు ఆడుకోనికే జాగుంటలేదు.
అది
మళ్ళీ దాంతోపాటు ప్రాబ్లం ఏడవుతుందంటే ఇప్పుడు ఓరింట్లో నన్ను ఏమైనా దావత్ అయింది అనుకో, ఓ నలుగురు వచ్చిర్రు, 4 కార్లలో వచ్చారు అనుకో,
నాలుగు గల్లీలు కబ్జా అయిపోతుంది మామ,
కబ్జా అయ్యే పరిస్థితి కూడా లేదు ఇప్పుడు.
ట్రాఫిక్ జాములు కాలనీ లోపల.
మొత్తం ఆడు ఏంటంటే ఇప్పుడు నా ఇంటి ముందు పెడితే నా ఇంటి ముందు ఎందుకు పెడుతున్నావు అని లొల్లిలు పెట్టుకుంటారు. ఇది పెద్ద ప్రాబ్లం అయిపోయింది.
ప్రాబ్లం అయిపోయింది.
సో ఇక యాజ్ ఎ పేరెంట్ అర్థమైంది నీ బాధ. ఒక సైడ్ ఏంటంటే స్టూడెంట్ యూనియన్స్ సర్వనాశనం చేయడం స్టార్ట్ చేసిన ఇవన్నీ 5-10కి అమ్ముడు పోయి డెమోక్రటిక్ వాయిస్ని మొత్తం చంపేసారు.
పంపేసారు,
ఈరోజు రిజల్ట్ ఏంది అని అంటే ఎన్ఐటి ఐఐటీలలో కూడా ఫీజులు పెరిగిపోయినాయి ప్రైవేట్ కాలేజీల కంటే. ప్రైవేట్ కాలేజ్లో నువ్వు ఏ XYZ college అన్నా తీసుకో, ఇది టియర్ 3 వర్స్ట్ కాలేజ్లో ఉన్న ఫీజు కంటే కూడా ఎన్ఐటీలల్లా వీటిలల్లా తక్కువ ఉంటుండే ఫీజు.
తక్కువ ఉంటుంది,
కానీ ఈరోజు ఆడనే తక్కువ అయిపోయినా వీటిలో ఎక్కువ అయిపోయే పరిస్థితి క్రియేట్ అయింది, అడిగేటోడు లేడు.
లేడు
మూడోది ఏంది అని అంటే ఎవరికి పడితే వానికి గవర్నమెంట్ రెగ్యులేషన్స్ లేవు, ఏమీ లేవు, పర్మిషన్లు ఇచ్చి పడేసేయండి. ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్కే ఒక అప్రూవల్ రానీకే ఆ డిపార్ట్మెంట్లు ఉన్న వాళ్ళు 100 రీజన్స్ వెతుక్కొని అప్రూవల్ తెచ్చుకుంటుండే, అంత విజన్తో పనిచేస్తుండే.
తెచ్చుకుంటూ ఉండే.
ఇప్పుడు అది లేదు, మొత్తం ఇగో అనురాగ్ కాలేజ్ అంట, అనురాగ్ యూనివర్సిటీ అంట, ఇంకేదో యూనివర్సిటీ అంట, యూనివర్సిటీ అంట, మల్లారెడ్డి యూనివర్సిటీ అంట.
విజ్ఞాన్ కూడా డీమ్డ్ యూనివర్సిటీ అన్నారు.
ఇవన్నీ ఒకప్పుడు జేఎన్టీయూ ఉస్మానియా ఉంటే దాని కింద ఒక మంచి పద్ధతిలాగా ఉంటుండే.
ఉస్మానియా
వీళ్ళన్నీ ప్రైవేట్ యూనివర్సిటీలు అంట. మన పొరగాళ్ళ జీవితం ఆగమవుతుండే. ఇప్పుడు ఫ్యూచర్లో అవి కూడా ప్రాబ్లమ్స్ బయటకు వస్తాయి. స్టూడెంట్ యూనియన్స్ లోపల రానియరు, బయటకు లోపలికి పోతే కేసులు పెడతారు. ఆడ డెమోక్రటిక్ ప్రాసెస్ లేదు, ఎలక్షన్స్ ఉండవు, ఏముండవు,
పవర్ పైసలు ఉన్నోడు ఏమన్నా చేయొచ్చు.
ఏమన్నా చేయొచ్చు అంతే.
ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ పెడతావా పెట్టు, యూనివర్సిటీ పెడతావా పెడతావు,
పెడతా నేను నీకు ఎలక్షన్లు అప్పుడు పైసలు ఇస్తా, గెలిచి మళ్ళీ వస్తా, నాకు నా యూనివర్సిటీ చేసేయి, ఇదే చేస్తుర్రు.
చేసి
లా మేకర్స్ కూడా అయిపోతున్నారు ఎడ్యుకేషన్. అసలు అది ప్రాబ్లం.
అది ప్రాబ్లం బేసిక్గా. ఈరోజు పిల్లల్ని స్కూల్కి మనం ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి పంపిస్తున్నాం, కానీ లాస్ట్కి వాడు వాడికి రావాల్సిన లోక జ్ఞానం అనేది అందులో వస్తుందా రాదా అంటే గ్యారంటీ లేదు.
లేదు.
ఒక యువ డాడీ అయినటువంటి జితుబాయితో మాట్లాడితే ఆయన చెప్పినటువంటి మేజర్ ప్రాబ్లం దేని గురించి అంటే అది ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి. ఈరోజు మొత్తం పరిస్థితి గిట్ట చూసుకుంటే ఆయనకు ముగ్గురు పిల్లలు, మెల్ల ఇంకో 3-4 ఏళ్ళు అయితే ముగ్గురు స్కూళ్ళల్లో ఉంటారు. ఆ టైంలో మినిమం ఫీజులు, బట్టలు, బుక్కులు ఖర్చు అంటే ఒక్కొక్కరికి ఏడాదికి 2 లక్షలు అంటే 6 లక్షలు ఖర్చు ఖాళీ ఫీజులు, బట్టలు వీటికి అవుతాయి, ట్రాన్స్పోర్ట్ అంతా కలుపుకుంటే. ఇవి కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు కూడా ఉంటాయి. సో ముగ్గురు పిల్లలకు ఆయన ఆన్ అండ్ యావరేజ్ 6 లక్షలు జమ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు. ఇది నార్మల్ స్కూల్లో విషయాలు. ఇంకా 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 పోతుంటే 3 లక్షలు కావచ్చు, 4 లక్షలు కావచ్చు. లాస్ట్కి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి పిల్లల్ని కనుక మనం స్కూల్లో వేస్తే వాళ్లకు సరైనటువంటి విద్య అందుతుందో లేదో అన్న గ్యారంటీ కూడా లేదు. ఎందుకు అని అంటే టీచర్లు కూడా సరిగ్గా ఉంటలేరు. ఈ గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసర్స్ అందరూ కరప్ట్ అయిపోయి స్కూల్ ఎట్లా పడితే అట్లా కట్టుకోండిరా అని పర్మిషన్లు ఇస్తుర్రు. ఓ చిన్న అపార్ట్మెంట్లో స్కూళ్ళని కట్టేస్తుర్రు. పిల్లలకు ఆడుకోనికే గ్రౌండ్లు ఉంటలేవు. ఆ గ్రౌండ్లు లేకపోవడం వల్ల వాళ్ళకు ఆ మెంటల్ ఎబిలిటీస్ అనేటివి సరిగ్గా పెరగట్లేవు. అండ్ దానికి సంబంధించినటువంటి కొన్ని వేరే ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి, ఆ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. పిల్లలు చాలా సఫర్ అవుతున్నారు. లాస్ట్కి విద్య అనేది వ్యాపారం అయిపోయి ఆ వ్యాపారవేత్తల చేతికి వెళ్ళిపోయింది. ఉదాహరణకి ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఉన్నారు, ఆయనకు ఒక యూనివర్సిటీ ఇచ్చేసిర్రు. ఇప్పుడు ఆయన అనురాగ్ యూనివర్సిటీ చేసుకున్నాడు. అట్లనే మల్లారెడ్డి ఉన్నాడు, ఆయన యూనివర్సిటీ చేసుకున్నాడు. వీళ్ళు మెల్లగా గవర్నమెంట్లలో ఎమ్మెల్యేలు అయిపోయారు, మినిస్టర్లు అయిపోయారు. ఇక వీళ్ళని అడిగేటోడు ఎవడు ఉండడు. ఎవడైనా అధికారి పోయి అడుగుదామన్నా కూడా మినిస్టర్ గారి కాలేజు, అరే ఎమ్మెల్యే గారి కాలేజు ఎందుకు పోతున్నామో అని అంటారు. సరే వీళ్ళని ఓడగొట్టి సరే వీళ్ళకి బుద్ధి చెప్దామా అంటే లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళు ఓడిపోయిన తర్వాత గెలిచిన పార్టీ వైపు మళ్ళీ మారిపోతున్నారు. అండ్ ప్రశ్నించేటోడు ఎవడు ఉంటలేవు. ఇవన్నిటికీ కారణం మూలం ఏంది అని అంటే స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం 5-10కి ఆడికి ఈడికి అమ్ముకొని జీవితాలు నాశనం చేసే పరిస్థితికి వచ్చేసింది. ఈరోజు మనము మన పిల్లల భవిష్యత్తునైతే క్లియర్లీ తెలిసి తెలిసి ఓటు అనే ఆయుధాన్ని దురుపయోగించుకొని అంధకారంలోకి అయితే నూకుతున్నాము. ఇంత అయినాక కూడా లాస్ట్కి పిల్లలకు ఈ లేనిపోని ప్రాబ్లమ్స్ ఏమేమో అంటగడుతున్నారు, కానీ వాళ్ళకి ఏం లేవు. అరే చక్కగా పోయి నువ్వు ఆడుకోరా బాయ్ అని చెప్పేసి ఒక గ్రౌండ్లను ఎండ్లను వేస్తే పిల్లలకు ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ పోతాయి. కానీ పేరెంట్స్ ఇక ఓపికలు లేక సెల్ ఫోన్లు ఇచ్చుడో ఏదో ఒకటి చేసేసి ఇక పిల్లల జీవితాలని ఆ రకంగా కూడా అంధకారంలోకి నూకుతున్నారు. So they need to be physically fit. And ఇవన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉన్నాయన్నమాట. సో ఈరోజు thank you so much Jitubhai for giving your valuable time and your valuable opinion about the problems of young people and Yuva daddies like you. Thank you so much.
Okay, happy Holi.
చలో, Happy Holi bye.
Happy Holi, happy Holi.